హాయ్ హలో అండి, welcome to P V S fashion. అందరు బాగున్నారా? నేను ఈరోజు మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చండి. ఫస్ట్ అండి, ఇదిగో కింద ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. కింద ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా వీపు పొడవు అనేది కొలత తీసుకోవాలండి ఆది బ్లౌజ్తో. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచి ఖర్చుకి వదులుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి వీపు లెంత్ చూసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనకి వీపు ఎంత అవసరమో అంత మార్కింగ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది ఆది బ్లౌజ్తో ఇలా డ్రా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్ట్రైట్గా లైన్ కొట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని కింద నడుము కొలతకి మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఇది కరెక్ట్గా స్టిచ్ చేసే వరకు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మధ్యలో డాట్కి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఖర్చుకండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. మనం సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి బ్యాక్ పార్టు. ఇక్కడ స్టిచ్చెస్ వేసిన వరకు మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా ఉండేది ఖర్చు కోసం. నెక్స్ట్ వచ్చేసి మనం నడుము దగ్గర నుంచి సంక వరకు మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలండి. ఖర్చుకు ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేను. షోల్డర్ మనం ఖర్చుకి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. వదులుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ కొట్టుకొని ఈ రౌండ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైకి, ఈ కార్నర్లో నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి మనం రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా బ్లౌజ్ అనేది మనం మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఫాలో అయితే మీకు కటింగ్ ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏదైనా యూజ్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈజీగా రెండు బ్లౌజులు ఒకేసారి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకున్నామండి. చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేసేసాను. Thank you for watching. Bye అండి. సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.